హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. మాకైతే వానలు వస్తున్నాయి అనమాట. ఇంకా రాత్రి నుంచి వానలు అయితే ఎక్కువైనాయి. ఇంకా మడి కూడా నాటుతాము. ఇప్పుడే పైరు అయితే బలిసిపోతుంది ఇంకా లేట్ చేస్తే. ఇంకా బుధవారం అట్లయితే పండుగలు అయితే ఉన్నాయి కాబట్టి బుధవారం గురువారం అట్లా కూలోళ్ళు అయితే ఇంకా అసలు పనులకు రారు. ఇంకా మన తోట పక్కల వాళ్ళది కూడా నిన్నే నాటేసినారు. మంది కూడా ఇంక వాళ్ళది అయిపోయిన ఇంకా నాటుదాం అనేసి ఇంక కూలోళ్ళు కూడా తక్కువ మంది ఉన్నారు. మనకైతే ఈరోజు 8 మంది వచ్చినారనమాట. ఈరోజు అంతా పైరు బీకేది సరిపోతుంది. రేపైతే ఒక 30 మంది అట్లా వచ్చేసి అంతా నాటేయమని చెప్తాము. ఇంకా పండగలు అయితే గిన కూలోళ్ళు అయితే ఎక్కువగా రారు కాబట్టి పండగ లోపలే నాటేద్దామని, మళ్ళీ పైరు కూడా బలిసిపోతుంది. పైరంతా పీకేసి ఈరోజంతా కొడతలేకేసేసి నాటుదామనేసి ఇంకా అనుకున్నాము. పైరు పీకేకైతే ఒక కూలి, నాటేకైతే ఒక కూలి అనమాట. పైరు పీకేకైతే 300 రూపాయలంట, నాటేకైతే గిన 350 అంట. ఇంకా మగ మనుషులకైతే 300 400 అట్లయితే ఉన్నాయి. ఇంకా కూలోళ్ళకైతే ఎక్కువ రేట్లు అయితే ఎక్కువ అయిపోయినాయి అనమాట. ఇంకా వాళ్ళకైతే బూ చేసి పెట్టి వాళ్ళకు కూడా ఫస్ట్ గొర్రెల కాడికి పోయి వాళ్ళకి బూ పెట్టి మళ్ళీ కూలోళ్ళతో అయితే తీసుకుని రాలా. వాళ్ళు కూడా బూ తిని ఇంకా మళ్ళీ పోయి గొర్రె పిల్లలు అయితే వేసి ఇంత పని అయితే ఉంటుంది. ఇంకా గొర్రె పిల్ల ఈరోజు వానలు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి గొర్రెలు లేపేది కూడా కొంచెం 10 గంటల పైన 11 12 కూడా అవుతుంది. ఇంకా ఎండ కాస్తేనే కదా గొర్రెలు అయితే మేత తినేది, ఎండ కాయకుంటే తినవన్నమాట. వానలో అయితే ఇంకా అసలు గడ్డి అంతా నీళ్ళ నీళ్ళు ఉంటుంది కాబట్టి తినవు. కొంచెం లేటుగానే మేపులకైతే లేపుదామనేసి ఊరికే ఉన్నాము. ఇంకా మన కొడతల్లో అయితే గిన ఇంకా ట్రాక్టర్తో ఫస్ట్ దున్నేసి ఓ పక్క నుంచి అయితే నాటుకో రావాల్సి ఉంటుంది. ఇంకా ట్రాక్టర్ కూడా దోనలేదు వాన వస్తుందని. కూలోళ్ళు అయితే ఈరోజు పీకేసిన తర్వాత మళ్ళీ అయితే ఇంకా రేపటి నుంచి కదా నాటేది. ఈరోజు అయితే 2 గంటల దాకా పడుతుంది. పైరు బీకేకే 2 గంటలు అవుతుంది. ఇంకా రేపటి నుంచి.